హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగోండి, ఈరోజైతే గోంగూర పచ్చడి, కాకరకాయ ఫ్రై, గుత్తి వంకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ, పెరుగు, రైస్. ఇవన్నీ మేమే చేసుకున్నాం, ఇవన్నీ మేమే వండుకున్నాం, ఇవన్నీ మేమే తిన్నాం. ఓకేనా? తింటే ఒక బాధ, తినకపోతే ఒక బాధ. తింటే తిన్నారు, ఇంత లావు అయిపోయినారు అంటున్నారు. తినకపోతే బక్కగా అయిపోయినారు దేనికి అంటున్నారు. ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి? మీరు చెప్పండి అసలుకి. ఏం చేయాలి? దేవుడు ఇచ్చిండు, లక్షణంగా మంచిగా ఉన్నాము. ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా అన్నీ తినాల్సింది, అవునా కదా? మీరు చెప్పండి. ఆరోగ్యం పోయినాక ఏం చేసుకుంటాము? అవునా కదా? మీరు చెప్పండి అబ్బా, ఎవరన్నా ఒక్కరన్నా కామెంట్ చేయండి. తింటుంటే తిన్నామంటున్నారు, తినకపోతే బక్క ఎందుకైనా అంటున్నారు. అది నా బాధ. ఆల్రెడీ తినేసిన మొత్తం, అదిగో అయిపోయింది చూడండి, అన్నీ తినేసినాం. అన్నీ అయిపోయినాక ఎందుకు మళ్ళీ నాకు అనిపించింది, సరే ఒక మాట అడుగుదాం మిమ్మల్ని అందరిని అనేసి మళ్ళీ వీడియో ముందుకు వచ్చాను. ఓకేనా? ఏం చేయాలి చెప్పండి మీరు? తినాలా వద్దా, మానేయాలా చెప్పండి? రెండు కూరలు చేసుకోవడం తప్ప? ఎవరు చేసుకోరా? 2-3 కర్రీస్ ఎవరు చేసుకోరా మీరు చెప్పండి? మేము ఒక్కరమే చేసుకుంటామా? ఇప్పుడు గుత్తి వంకాయ చేసామనుకోండి, ఇంకోటి ఏదో కర్రీ చేస్తాము, అట్లనే చేసుకుంటాం అనమాట. అన్నీ ఒకటే కర్రీ చేసుకొని తినాలని ఏం లేదు కదా, అన్ని కర్రీలు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.